ఎన్నో వేదాంతాలు చదువుకుండాడతడు. ఏ వేదాంతం మీదనైవా గుక్క తిప్పకుండా గంటల తరబడి ఉపన్యాసాలు దంచగలడు. సంఘంలో గొప్ప వేదాంతిగా పేరు కూడా గడించాడు. కాని ఉన్నట్టుండి ఒక్కొక్కసారి చికాకు పడతాడు. ఏదో తాను పోగొట్టుకున్నానంటాడు. ఆవేదన పడతాడు. జ్ఞానం సంపాదించివా సహజ స్వభావం మారదా ఏమిటి?
సదృశం చేష్టతే వస్యాః ప్రకృతే జ్ఞానవానవి ప్రకృతిం యాంతి భూతాని. విగ్రహః కిం కరిష్యతి?
ఎన్ని వేదాంతాలు చదివినా తన స్వభావాన్ని బట్టే మానవుడి ప్రవృత్తి ఉంటుంది. ఈ విజ్ఞానం మధ్యలో వచ్చింది. స్వభావం ప్రకృతి సిద్ధమైంది. ప్రకృతి బలీయమైనది కాబట్టి భూతములన్నీ ప్రకృతి బంధం కలవే. కనుక గొప్ప పండితుడైనా లోపలి సంస్కారాలు వరైనవి కాకపోతే చికాకుపడటం, దిగాలు పడటం ఇవన్నీ తప్పక ఏర్పడతాయి. లోపల నిగ్రహం కావాలి. కేవలం బాహ్య నిరోధం వల్ల ప్రయోజనం లేదు.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.